మీ సొంతింటి కలను నిజం చేసుకోండి. వడ్డీ లేకుండా ఎలాంటి లోన్ తీసుకోవాలో మీకోసమే ఈ వెబినార్.
నమస్కారం విజయ్ కుమార్ గారు.
హాయ్ అండి విరాట్ గారు.
Sir, before going to bed కొన్ని రిచువల్స్ ఉంటూ ఉంటాయి కదా!
హ్మ్.
మనం మేనిఫెస్టేషన్ చేయాలనుకున్న వాళ్ళకి డైలీ ఉన్న టైంలో చూసుకుంటే వాళ్ళ డైలీ రొటీన్స్‌లో ఎక్కడ కూడా అంత సమయం ఇవ్వలేరు.
హ్మ్. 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 హ్మ్.
సో మీరు బ్రహ్మముహూర్తం అని చెప్పేసి మార్నింగ్ టైం చేయమంటారు, నాలుగు గంటలు అలాంటి టైంలో.
హ్మ్. హ్మ్.
లేదు అనుకుంటే నెక్స్ట్ the best time వచ్చేసి బిఫోర్ స్లీప్, పడుకునే ముందు.
హ్మ్. Yes. హ్మ్.
సో ఆ పడుకునే ముందు చేయాల్సిన రిచువల్స్ గురించి చెప్తారా?
Yes. Thank you so much అండి విరాట్ గారు. సో మంచి ఇంట్రెస్టింగ్ పాయింట్ అండి ఇది. సో ఎందుకు ఆ టైంలో చేస్తే అవి రియాలిటీకి ఫాస్ట్గా వస్తాయంటే, ఆ జనరల్గా ఆల్ఫా స్థితిని కూడా మనం ఉపయోగించుకోవాలండి.
హ్మ్.
మొత్తం టోటల్ ఎన్ని స్టేట్ ఆఫ్ మైండ్స్ ఉంటాయంటే ఫోర్ స్టేట్ ఆఫ్ మైండ్స్ ఉంటాయండి.
హ్మ్.
First beta state of mind అంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు. ఇప్పుడు నేను చేసేటువంటి ఆలోచనకు శక్తి తక్కువగా ఉంటుంది. ఎందుకండి? ఒక రోజు ఒక వ్యక్తికి వచ్చే ఆలోచన అరవై వేల నుంచి డెబ్బై వేల ఆలోచనలు, చాలా థాట్స్ వస్తూ ఉంటాయి. ఇలా థాట్స్ వచ్చినప్పుడు ఆలోచన యొక్క శక్తి తగ్గిపోతుందండి. ఓకే, దానివల్ల మేనిఫెస్టేషన్ చేసుకోలేరు. ఆల్ఫా స్థితిని చేసుకోవచ్చు. అంటే ఉదయం నిద్ర లేచిన వెంటనే మీరు అన్నారు చూసారా, అప్పుడు రాత్రి పడుకునేటప్పుడు ఉపయోగించుకోవాలి. సో ఎలా ఉపయోగించుకోవాలంటే రాత్రి పడుకునే ముందుగా మనకు ఆల్ఫా స్థితిని కూడా సరిగ్గా ఉపయోగించుకోవాలంటే మీకు ఆ సమయంలో మీకు ఏం కావాలని మీరు అనుకుంటున్నారు, ఆ టైంకి వచ్చి పనులన్నీ అయిపోయి ఉంటాయి కదండి.
హ్మ్.
జనరల్గా నైట్ వరకల్లా నైట్ డిన్నర్ చేశారండి విరాట్ గారు, అప్పటికల్లా వర్క్స్ ఏముంటాయి అన్నీ కంప్లీట్ అయి ఉంటాయి. ఒకే థాట్ పెట్టుకుంటాం, ఓకే ఏంటి మన ఫ్యూచర్ బాగుండాలని. అయితే ఇదే ఆల్ఫా స్థితిని కొంతమంది నెగిటివ్గా ఉపయోగించుకుంటున్నారు. నన్ను ఒక మొన్న ఒక ఆవిడ ఫోన్ చేసిందండి, సార్ నేను ఏమనుకుంటున్నానో ఎగ్జాక్ట్గా ఆపోజిట్ జరుగుతున్నాయి అంటున్నారు. ఏంటండి, నేను ఏమనుకుంటున్నానో ఎగ్జాక్ట్గా ఆపోజిట్ జరుగుతున్నాయి, లా ఆఫ్ అట్రాక్షన్ ఏమైనా రివర్స్ జరుగుతాయా సార్ అని అడిగింది. ఎస్ అండి, అవునండి జరుగుతాయి. రివర్స్ పొలారిటీ అని అంటారు దాన్ని. ఏంటంటే విరాట్ గారు, లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకొని ఒక వ్యక్తి ఉన్నతంగా ఎదుగుదలుగుతాడు. ఒక వ్యక్తి అదే లా ఆఫ్ అట్రాక్షన్తో సరిగ్గా తెలియకపోతే డౌన్ఫాల్ కూడా అవుతారు.
హ్మ్.
అందుకోసమే గురుముఖంగా నేర్చుకోవాలి. ఏంటండి విరాట్ గారు, గురుముఖంగా నేర్చుకుంటాను ఎగ్జాక్ట్గా చెప్తారు. ఎందుకంటే ఆమె ఏమనుకుంటుందంటే నైట్ పడుకునే ముందే తనకి ఏదైతే కావాలో అనుకుంటుంది, బట్ ఆ ఫీలింగ్స్ ఉంటాయి కదా లోపల, సాడ్గా, ఓకే, నిరాశగా, నిస్పృహగా, భయంగా, అంటే ఎమోషన్గా చూస్తున్నాం భయము, ఫాస్ట్ థాట్ చేస్తాం, అది వర్కౌట్ అవ్వండి.
హ్మ్. హ్మ్.
అందుకోసమే law of attraction అప్లై చేయాలంటే కరెక్ట్ ప్రొసీజర్ అప్లై చేయాలి. అంటే త్రిబుల్ ఆర్ ప్రిన్సిపల్ అప్లై చేసుకోవాలి law of attraction. Triple ఆర్లో first are అంటే ఏంటంటే రైట్ గురువు అండి. ఏంటంటే విరాట్ గారు, రైట్ గురు.
రైట్ గుడ్.
సెకండ్ are ఏంటంటే రైట్ ప్రాక్టీస్, అంటే సరైన సాధన. తర్వాత రైట్ రిజల్ట్స్ వస్తాయి. అంటే మన జీవితంలో చూడండి, త్రిబుల్ ఆర్ రైట్ గురువు ఉండాలి, తర్వాత గురుముఖంగా రైట్ ప్రాక్టీస్ చేయాలి, అప్పుడు రైట్ రిజల్ట్స్ వస్తాయి. అందరూ కూడా కామెంట్ సెక్షన్లో త్రిబుల్ ఆర్ అని టైప్ చేయండి.
హ్మ్.
అందరూ వ్యూయర్స్ అందరూ కూడా కామెంట్ సెక్షన్లో త్రిబుల్ ఆర్ త్రిబుల్ ఆర్ అని మిస్ చేయండి. సో చాలామంది మిస్ అయ్యేది ఇదే అండి. నాకు ఇందాక చెప్పాను, కరెక్ట్ వేలో చెప్పాను తనకు. ఓకే, తను తర్వాత మార్చుకుని తను తాను నా క్లాస్లోకి అటెండ్ అయింది. వన్ మంత్ చేసిన తర్వాత సార్ ఇప్పుడు నాకు ప్రాపర్గా రిజల్ట్స్ వస్తున్నాయి. నేను చెప్పింది ఏంటంటే నైట్ పడుకునే ముందు త్రిబుల్ ఆర్లో లోపించింది ఏమిటంటే రైట్ గురువు లేరు.
హ్మ్.
ఏంటండి సరే చేస్తున్నారు కానీ సరిగ్గా లేదు, గురుముఖం లేదు. సో చూడండి, గురుముఖంగా లేని విద్య ఏంటంటే గుడ్డి విద్య అంటారు. అంటే ఏం సరిగ్గా తెలియదండి, తెలిసి తెలియని చేస్తుంటారు.
హ్మ్.
అందుకోసమే ప్రతి బేసిక్స్ నుంచి ఫండమెంటల్స్ నుంచి మొదలు పెడితే పిహెచ్డి స్థాయి వరకు ఎవరు నన్నే అనట్లేదు, మీరు ఎవరినైనా ఎంచుకోండి పర్వాలేదు, బట్ సరిగ్గా ఎంచుకోండి గురువును, సరైన సాధన చేయండి, సరిగ్గా రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది. సో అక్కడ ఎందుకు మీరు అన్నారు నైట్ పడుకునే ముందు రిచువల్స్ ఏ విధంగా ఉండాలి అంటే, మన జీవితంలో ఏది కావాలో మనం కోరుకుంటున్నామో ఆల్రెడీ పిక్చర్స్ చూడాలి క్లారిటీగా. ఎంత క్లారిటీగా చూడాలి అంటే నైట్ పడుకునే ముందు మీకు ఏం కావాలో అదే ఆల్రెడీ వచ్చినట్టుగా చూడాలి.
హ్మ్.
పడుకునేటప్పుడు బిఫోర్ బెడ్ పీస్ఫుల్గా పడుకోవాలండి విరాట్ గారు. ఏంటంటే ప్రశాంతంగా. తర్వాత లేసేటప్పుడు యాక్టివ్గా లేవాలి. కానీ ఎందుకు ప్రశాంతంగా పడుకోలే అంటే అంతా నేనే చేస్తున్నాను, అంతా నేనే అనుకుంటారు. యాక్చువల్లీ చెప్పాలి అంటే చిన్నప్పుడు చూడండి, స్కూల్కి మీరు ఫీ కట్టాలండి, థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్లో ఉన్నారు, ఫీ కట్టాలంటే ఎవరిని అడుగుతారండి విరాట్ గారు? మీ పేరెంట్స్ని అడుగుతారు.
అవును.
మీకు నమ్మకం ఉంది ఏంటి, ఏమైనప్పటికీ మా పేరెంట్స్ చూసుకుంటారని ఒక నమ్మకం ఉంది. అయితే ఇప్పుడు ఎందుకు వారికి ఎక్కువ మెంబర్స్కి నిద్ర రావట్లేదంటే వాళ్ళు యూనివర్స్ బిలీవ్ చేయట్లేదు. ఏంటండి నేను చెప్పాను, యూనివర్స్కు సరెండర్ అయిపోయి యూనివర్స్కి అప్పచెప్పండి. మీరేం చేయాలి, ప్రశాంతంగా పడుకొని జస్ట్ డ్రీమ్ it. అలా డ్రీమ్ చేయగలిగితే రేపు మార్నింగ్ కల్లా మీ లైఫ్లోకి సరైన పరిస్థితులు, సరైన అవకాశాలు, సరైన వ్యక్తులు వస్తారు.
హ్మ్.
అంటే right persons, right situations and right opportunities వస్తాయి. మీరు ఉపయోగించుకోవచ్చు కదా, వెళ్ళొచ్చు కదా. అంతేగాని నంతా నేనే చేస్తున్నాను నాకే అనుకుంటారు. అలా చేయడం వల్ల రిజల్ట్స్ రావట్లేదు. నెక్స్ట్ ఇంకొక టీటా స్టేట్ మైండ్ ఉంటుంది. అంటే టీటా అంటే డీపెస్ట్ రిలాక్సేషన్ అండి. అది మనకు ప్రాక్టికల్ క్లాసెస్లో నేర్పించడం జరుగుతుంది. నెక్స్ట్ డెల్టా, కలలు రానటువంటి నిస్థితి, అది కూడా మనకు అనవసరం. అంటే బీటా టీటా మనకు అనవసరం, బీటా అండ్ డెల్టా మనకు అనవసరం.
హ్మ్.
మనకు అవసరమైంది ఆల్ఫా అండ్ టీటా. మీరు ఇందాక అన్నారే నైట్ పడుకునే ముందు రిచువల్స్. నైట్ పడుకునే ముందు మీరు ఏదైతే మీరు అనుకున్న అఫర్మేషన్ రాసుకోవచ్చు, అంటే ధృవీకరించుకోండి. నెక్స్ట్ విజువలైజేషన్ చేయండి. అవసరమైతే మిర్రర్ వర్క్ కూడా చేసుకోండి. మీరు ఏదైతే అఫర్మేషన్ రాస్తారో ఒక మిర్రర్ ముందుకు వెళ్ళి రాసినటువంటి దాన్ని పదే పదే రిపీట్ చేయండి. పడుకునే ముందు చేయండి, ఎందుకంటే అప్పటికల్లా పనులన్నీ అయిపోతాయి, ఎవరు ఏం లేదు, ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు, వేరే ఆలోచనలు ఏమి లేవు. మీ గురించి మీకోసం సమయాన్ని కేటాయించాలండి. సింపుల్ ఏంటంటే ఒక రిచువల్ మనం చేస్తున్నామంటే మన కోసం మనం టైంని కేటాయిస్తున్నాం.
హ్మ్.
So majority of the peoples ఎందుకు ఫెయిల్ అవుతారంటే వారి గురించి వాళ్ళు ఆలోచించారండి. ఎదుటి వ్యక్తుల గురించి, ప్రపంచం గురించి వాళ్ళ ఫోకస్ ఉంటుంది తప్పిస్తే వాళ్ళ గురించి వాళ్ళకి ఫోకస్ ఉండదు. ఎప్పుడైతే వాళ్ళ గురించి వాళ్ళకి ఫోకస్ ఉండదో రిజల్ట్స్ రావు. అలా రిజల్ట్స్ రావాలంటే ఏం చేయాలండి విరాట్ గారు? వాళ్ళ గురించి వాళ్ళ ఫోకస్ పెట్టి నైట్ పడుకునే ముందు ఏం చేయాలండి? నైట్ పడుకునే ముందు ఆల్రెడీ వారికి అది వచ్చింది అని నమ్మాలి.
హ్మ్.
చూడండి, అడుగుతున్నారు ఆలోచనలు ఏంటంటే క్లారిటీగా ఆ విజువలేషన్ పంపిస్తున్నారు ఆలోచనను. అందుకు విరాట్ గారు మీరు ఏదైనా ఆలోచించండి, ఆలోచించిన ఆలోచన ఎలా వస్తుంది? చిత్ర రూపంలోనే వస్తుంది కదా. మీరు సపోజ్ నేను ఒక మూవీ చూశాను, ఇప్పుడు మీరు వర్క్ చేసుకున్నారు, ఏముంది ఆ మూవీలో ఉన్న పిక్చర్స్ గుర్తుకొస్తాయి లేవా?
ఇమాజినేషన్. హ్మ్.
సో ఎలా వస్తున్నాయి ఆలోచన? చిత్ర రూపంలో. అలాగే మన జీవితానికి మనమే మనం ఏదైతే కావాలని మనం కోరుకుంటామో పిక్చర్స్ రూపంలో సిగ్నల్స్ పంపాలి. అలా నైట్ పడుకునేది పంపించినప్పుడు subconscious mind twenty four by seven workout అవుతుందండి.
ఓకే.
ఇరవై నాలుగు గంటలు ఏడు రోజు చూడు ప్రతిరోజు వర్కౌట్ అవుతూనే ఉంటుంది. కాన్షియస్ మైండ్ అయితే మనం మేల్కొన్నంతసేపు వర్కౌట్ అయింది. సబ్ కాన్షియస్ మైండ్కి అలా వదిలేసి మనం చాలా రిలాక్స్ అవ్వాలి.
హ్మ్.
సో దానికోసం ఓకే మనం సాధన చేయాల్సి ఉంటుందండి.
అండ్ ఈ సాధన అనేది ఏ విధంగా ఉండాలి? దీనికి సంబంధించి ప్రాక్టీస్ ఆహ్, ఎక్కడ దొరుకుతుందంటారు? ముఖ్యంగా మీరు ఎలాంటి టైంలో ఈ ప్రాక్టీస్ ఛాన్సెస్ ఉంటాయి?
Yes, thank you so much అండి. వీటి కోసం ఏంటంటే ఒక డెమో క్లాస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫ్రీ డెమో క్లాస్ అని అడ్వాన్స్ law of attraction పైన ఫ్రీ డెమో క్లాస్ అని.
హ్మ్.
ఎందుకు ఫ్రీ డెమో క్లాస్ ఇస్తున్నా అంటే ఫస్ట్ అవేర్నెస్ అనేది రావాలండి. తర్వాత మనకు one month practice classes conduct చేయడం జరుగుతుంది. ఈ one month practice classes attend అవుతే ఇందాక మీరు అన్నారు కదా ఆల్ఫా లెవెల్, టీటా లెవెల్ మనం డిస్కస్ చేసాం కదా. సో ఆ స్థితిని మనం ఫాస్ట్గా రీచ్ అవుతుంటాం. సో ఈ డెమో క్లాస్ ఎలా ఉంటుందంటే డెమో క్లాస్కి ఎన్రోల్ చేసుకోవాలంటే ముందుగా కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్ ఒక లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది, గూగుల్ ఫామ్.
హ్మ్.
ఆ గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయడం ద్వారా మా టీం మెంబర్స్ వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసిన తర్వాత జూమ్ లింక్ అని ఆన్లైన్లో జూమ్లో క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. వాళ్ళు ఇంట్లో ఇంట్లో ఉంటూ అటెండ్ అవ్వచ్చు. ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అడగొచ్చండి, లేదా పర్సనల్ డౌట్స్ అండి అడగలేరు అందరి ముందు. సో అలాంటప్పుడు డిస్ప్లే అవుతున్న నెంబర్ కాల్ చేసి కూడా పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. సింపుల్ అండి విరాట్ గారు. మనం పడుకునే ముందు ఏదైతే రిచువల్స్ చేస్తుంటామో అవి రియాలిటీకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
ఎందుకు రియాలిటీకి వస్తాయంటే పడుకునే ముందు చిట్ట చివరి థాట్ ఏదైతే ఉందో దానికి పవర్ ఎక్కువగా ఉంటుంది. ఉదయం నిద్రలేచిన ఫస్ట్ థాట్ ఉంటుంది ఆలోచన, దానికి పవర్ ఉంటుంది. దాన్ని ఉపయోగించుకోవాలండి. సబ్ కాన్షియస్ మైండ్ పవర్ని మనం ఉపయోగించుకోవాలి. మీ దగ్గర వెపన్ ఉందండి, ఎక్సలెంట్ వెపన్ ఉందండి, వజ్రాయుధం ఉంది, మీరు ఉపయోగించుకోకపోతే ఏంటండి, there is no use కదా.
అవును.
సేమ్ లైక్ ప్రతి ఒక్కరికి కూడా ఆ పవర్ ఉంటుంది, బట్ ఎలా ఉపయోగించుకోలేదని మన క్లాస్లో నేర్పించడం జరుగుతుంది. సో నా ఒక్కడే ఒకే ముఖ్య ఉద్దేశం ఒకటే అండి, అందరూ కూడా ఇక్కడ సుమన్ టీవీ వ్యూవర్స్ అందరూ కూడా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మీరు అనంతమైన శక్తి ఉందండి. ఆ శక్తిని ఉపయోగించుకోగలిగితే మీరు ఏది కావాలనుకుంటే దాన్ని మీరు పొందొచ్చండి.
Thank you so much sir. And తప్పకుండా ఈ ప్రాక్టీస్‌లో మీరు పాల్గొనాలనుకున్నట్లయితే కామెంట్ సెక్షన్‌లో ఇచ్చిన గూగుల్ ఫామ్‌ని మీ డీటెయిల్స్ ఫిల్ చేసినట్లయితే టీమ్ నుంచి మీకు అనేది కాల్ వస్తుంది. వాళ్ళు ఎన్రోల్ చేసుకునే ప్రాసెస్‌ని మీకు వివరిస్తారు. Thank you so much.
Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.